కస్టమర్ ఓహో, అదే శివ, అది ఇది. సరే, ఎంత వచ్చింది అనుకుంటున్నారు? అబ్బాయి ఇలాంటి కూడా పెద్దనాళ్ళు చిన్న ఏం పట్టించుకోకూడదు. ఎంజాయ్మెంట్, ఎంజాయ్మెంట్. పదిహేను వేలు. ఇంకా?
Twenty five thousand.
Twenty five అంతేనా? ఓకే, యాభై వేలు కట్టి ఫ్లాట్ బుక్ చేసుకుంటే కస్టమర్కి వచ్చిన అమౌంట్ అండి eight thousand rupees sir. Congratulation sir. అందుకే ఎక్కువే ఉందని చెప్పి. Okay sir. పెద్ద కదిలిస్తే కాదు, ముందు అదరాబదరా చేస్తాను. ఈ- ఈ- ఈ మూల ఈ మూల దేనిలో తెలుసా పెద్ద?
నువ్వు మాకు ఎదురుండి చెప్పాలా? మాకు మళ్ళీ కాదు, మాకు ఎదురుండి చెప్పు.
అమ్మో, చిట్టి రోబోట్లు ఎక్కువైపోయారా ఈడ?
కలరే మారవు.
కలరే మా కలర్ ఏం మారదు, అన్నీ అయ్యే వస్తాయి. కాకపోతే అమౌంట్ మారుతాయి.
బాలు ఫేస్ మారి.
నిజంగా హైయెస్ట్ డిప్. ఈ డిప్ చూసాక కస్టమర్ నా కాదు, నేను వెంటనే తీయాలని పరిగెత్తుతాడు. అంత హై డిప్ వచ్చిందండి.
మరింత తీసారు అనుకుంటున్నారు.
నువ్వు ఎంత తీస్తే అంతే చెప్తా, ఎక్కువ చెప్పను, తక్కువ చెప్పను. వస్తే వస్తే నువ్వు బిర్యానీ బిర్యానీ, ఎప్పుడు బిర్యానీ.
బిర్యానీ ఇక్కడే ఉందిగా.
ఆ?
బిర్యానీ ఆనే చెడ్డ వస్తుంది.
నేను లాస్ట్ టైం చెప్పా, ఖచ్చితంగా హైయెస్ట్ డిప్పే.
వన్ ల్యాక్.
ఖచ్చితంగా పచాస్ బిలో.
ఆ?
పచాస్ బిలో.
పచాస్ బిలో ఎబోనేనండి.
అవునా?
ఎబో.
సెవెంటీ ఐదు.
యాభై పైనే. అరవై వేలు. సాయి, ఇంకా?
డెబ్బై ఐదు.
వా.
నేను చెప్పాను సార్ సెవెంటీ ఫైవ్ అని.
ఓకే అండి. కస్టమరు అగ్రిమెంట్ మీద ఇరవై వేల నుంచి రెండు లక్షల రూపాయల అగ్రిమెంట్ డిప్ తీస్తే కస్టమర్ గెలుచుకున్నారండి అక్షరాల. రండి సార్.
సార్ వస్తారా?
చెప్పారు.
రమేష్ సార్.
కానీ నిజం బయట పెట్టలా.
చెప్పండి సార్.
టెన్షన్ పెరిగిపోతాం.
Seventy seventy
ఒకటేమో.
హలో, ఓకే అమ్మా. ఈ రోజుకైతే ఇది హైయెస్ట్ అగ్రిమెంట్ లో ఖచ్చితంగా, ఎందుకనంటే ఇది రెండో డిప్పే కాబట్టి హైయెస్ట్ అమౌంట్ తీసారు. ఒకసారి గట్టిగా కస్టమర్ కి. ఎందుకంటే సార్ ఇందాక సార్ చెప్పారు, సార్ది లక్కీ హ్యాండ్, రేజింగ్ హ్యాండ్ అంటారు. సార్, లాస్ట్ టైం తీస్తే మీరు ఎంత వచ్చింది సార్ అమౌంట్? అదే లెక్క. ఎందుకనంటే కొన్ని కొన్ని అలా నమ్మేయాలంతే, ఖచ్చితంగా నమ్మేయాలంతే.
కొన్ని కట్అవుట్లు చూసి నమ్మేయాలి.
నమ్మేయాలి డ్యూటీ అంటాడు కదా, తప్పదట. పెద్ద ఆయన చూస్తే కూడా. కంగ్రాచులేషన్ సార్, డెబ్బై ఐదు వేల రూపాయలు, సెవెంటీ ఫైవ్ థౌసండ్ గెలుచుకున్నారు.
నేను చెప్పిన Seventy five అని.
Seventy five thousand sir. Eight.
Hello Balu.
Shravan, congratulations అమ్మా, నువ్వు కరెక్ట్ గా చెప్పావు. ఆ, మీరు కూడా చెప్పారా?
Balu sir, నేను చె- నేను చెప్పాను. ఆ, ఫస్ట్ చెప్పింది.
ఓకే మేడం, మీ ఇద్దరు మేడం ఖచ్చితంగా. సెవెంటీ ఫైవ్ థౌసండ్ సార్, డెబ్బై ఐదు వేల రూపాయలు హైయెస్ట్ డిప్ సార్ ఈ రోజు ఇది.
డెబ్బై
అలాగే ఒక ఎనిమిది వేల రూపాయలు టోకెన్ డిప్ తీశారు.
ఎయిటీ టూ ఎయిటీ రెండు.
టోటల్ వచ్చి ఎనభై మూడు madam. Okay madam, eighty three thousand, ఎనభై మూడు వేల రూపాయలు సార్. పెద్ద ఎనభై మూడు వేలు గెలుచుకున్నారు మీరు, కంగ్రాచులేషన్స్. అలాగే.